నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇదిగోండి, ముప్పై గేదెలు ముప్పై గేదెలు తెచ్చామండి. ముప్పై గేదెలు వచ్చాయి మా డైరీ ఫామ్లో. మూడు లోడ్లు తెచ్చాం. ఇదిగోండి, ఇప్పుడు ఈయన్ని కూడా డెలివరీ అయినాయి. పది పది ఈనేసేయండి. ఈ ఈని ఐదారు రోజులు అవుతుందండి దూడలన్నీ కూడా. ఇందులో ఒక ఏడు దూడల మట్టుకి ఆడదూడలండి, మూడు మగదూడలు పెట్టే. ఇదిగోండి, బాగుందా? ఇది పొద్దున్న ఎనిమిది, సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి పన్నీకేది. ఇదిగో సార్, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది థర్డ్, ఇది థర్డ్ అండి. ఇది సెకండ్ అండి. ఇది ఫస్ట్ది. ఇది ఈ రోజు ఈనిందండి, ఈ రోజు ఈనింది. ఇది అందాక ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు మిల్క్ ఇస్తుందండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి, ముర్రా గేదె. ఇది ఉదయం ఆరు, సాయంత్రం ఆరు ఇస్తుందండి. మా డైరీలో మా డైరీలో తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై వేలు వరకు రేట్లు ఉన్నాయండి. మీకు ఎటువంటి మా దగ్గర గేదెలు తీసుకెళ్ళి ఎటువంటి తేడా వచ్చినా పదిహేను రోజుల వరకు మీకు పూర్తి చేస్తామండి. పదిహేను రోజుల్లో మాకు తెలియపరచాలా. మీకు రిటర్న్ కిరాయి కూడా మేమే పెట్టుకుని తోలుకొచ్చుకుంటాం. దాని వంతు మేము రిటర్న్ గేదెలు మీకు ఇస్తాం. మీ వల్ల నాలుగు బేరాలు మాకు రావాలి కానీ బేరాలను వ్యాపారాన్ని ఎవడో చేసుకుని పాడు చేసుకోవడం చూడరండి. బ్యాట్ ఎవడో రప్పించుకోవడం. నాలుగు ఖాతాలు మాకు వచ్చేలాగా మీకు మంచి గేదెలు ఇస్తామండి. మీ వల్లే మాకు పబ్లిసిటీ అండి వ్యాపారానికి. మిమ్మల్ని పాడు చేసుకోం కదండి కస్టమర్లని. చూడండి, ఇదిగోండి గేదెలు ఇప్పుడు ముప్పై గేదెల దాకా ఉన్నాయండి మా డైరీలో. ఇదిగోండి, ఇదైతే ఉదయం పది, సాయంత్రం పది ఇస్తుందండి మిల్క్. ఇదిగోండి, దీని కొమ్ము వాటర్ అన్ని చూసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కావాలి. ఓకే.